Hello everyone, welcome to VR EDUCREATORS. ముందుగా మీ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Happy international women's day. ఓకేనా అండి? మనం పాలిటీలో ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ రైట్స్ అనే చాప్టర్ ని నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా మనం ప్రీవియస్ వీడియోలో మనకి ప్రాథమిక హక్కులు ఏ భాగంలో ఉన్నాయి, అదేవిధంగా ఈ ప్రాథమిక హక్కుల గురించి తెలియజేసే ఆర్టికల్స్ ఏంటి అని మీకు చెప్పడం జరిగింది. ఇది మీకు ఎవ్రీ స్లైడ్ లో ఇస్తారండి, సో that మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు రివిజన్ చేస్తే. ఓకేనా అండి? ప్రాథమిక హక్కులకు సంబంధించి తెలియజేసే భాగం ఏంటండి? పార్ట్ 3. ఎంత? పార్ట్ 3. అదేవిధంగా ప్రాథమిక హక్కులు ఏ ఏ ఆర్టికల్స్ మధ్య పొందుపరచబడాయి? ఆర్టికల్ 12 నుండి ఆర్టికల్ 35 వరకు ఈ ప్రాథమిక హక్కుల గురించి పొందుపరచడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. భాగం అంటేనేమో పార్ట్ 3, ఆర్టికల్స్ అంటే ఆర్టికల్ 12 నుండి ఆర్టికల్ 35 వరకు. మనం ఈ వీడియోలో ప్రాథమిక హక్కుల్లో భాగంగా మిగిలిపోయినటువంటి ప్రాథమిక హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని కంటిన్యూ చేద్దాం. ఓకేనా అండి? ఫస్ట్ మనకి పీడనాన్ని నిరోధించే హక్కు ఏంటండి? పీడనాన్ని నిరోధించే హక్కు. ఈ పీడనాన్ని నిరోధించే హక్కు గురించి మనకి ఏ ఆర్టికల్స్ తెలియజేస్తాయండి? ఆర్టికల్ 23 నుండి ఆర్టికల్ 24 వరకు ఈ పీడనాన్ని నిరోధించే హక్కు గురించి తెలియజేస్తాయి. ఆర్టికల్ 23 సబ్ క్లాస్ 1 ఏం తెలియజేస్తుందో చూద్దాం. ఆర్టికల్ 23 సబ్ క్లాస్ 1 ఏం తెలియజేస్తుందంటే బలవంతపు వెట్టి చాకిరీ. ఏంటండి? బలవంతపు వెట్టి చాకిరీని ఇది నిషేధిస్తుంది. ఇందులో ఏ పదం వాడారంటే బేగార్ అనే పదాన్ని వాడారు. బేగార్ అనే పదానికి అర్థం ఏంటంటే వెట్టి చాకిరీ అని అర్థం. మనకు బలవంతపు వెట్టి చాకిరీని నిషేధించే ఆర్టికల్ ఏంటండి? Article 23 sub clause 1. Very very important. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, చాలా సార్లు అడిగారు, రాబోయే ఎగ్జామ్ లో కూడా అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. దీనిలో ముఖ్యంగా మనకి దేవదాసి వ్యవస్థ, మన తెలంగాణలో ఈ దేవదాసి వ్యవస్థ మనకు ప్రముఖంగా కనబడుతుంది. ఈ దేవదాసి వ్యవస్థను అదేవిధంగా మనుషుల అక్రమ రవాణా నిషేధాన్ని గురించి తెలియజేసే ఆర్టికల్ ఏంటండి? Article 23 sub clause 1. Very very important. బలవంతపు వెట్టి చాకిరిని ఇది నిషేధిస్తుంది. దీనిలో ఏ పదాన్ని వాడారు? బేగార్ అనే పదాన్ని వాడారు. బేగార్ కి అర్థం ఏంటి? వెట్టి చాకిరి. దేవదాసి వ్యవస్థను, హ్యూమన్ ట్రాఫికింగ్, మనుషుల అక్రమ రవాణాను కూడా నిషేధించడానికి సంబంధించిన ఆర్టికల్ ఏంటండి? ఆర్టికల్ 23 సబ్ క్లాస్ 1. ఈ పాయింట్స్ అన్ని కూడా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. వీటి నుండి మనకి స్టేట్మెంట్స్ లో క్వశ్చన్స్ అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. ప్రీవియస్ గా అడిగారు, రాబోయే ఎగ్జామ్ లో కూడా అడగవచ్చు. మనకి వెట్టి చాకిరీ నిషేధ చట్టం ఎప్పుడు అమల్లోకి వచ్చింది అనేది డేట్ తో సహా ఇంపార్టెంట్. డేట్ తో సహా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు? 1976వ సంవత్సరం అక్టోబర్ 25న ఈ వెట్టి చాకిరీ నిషేధ చట్టం అమల్లోకి వచ్చింది. ఏ ఇయర్ అండి? 1976. ఏ నెల? అక్టోబర్ నెల. ఎన్నవ తేదీ? 25వ తేదీన. ఓకేనా అండి? Next article 23 sub clause 2 ఏం తెలియజేస్తుందో చూద్దాం. ప్రజా ప్రయోజనాల కోసం, ప్రజా ప్రయోజనాల దృష్ట్యా కొన్ని సందర్భాల్లో ప్రభుత్వ ఉద్యోగులపై నిర్బంధం విధిస్తే, ప్రభుత్వ ఉద్యోగులపై నిర్బంధం విధిస్తే దానిని దోపిడీగా భావించరాదు. ఏంటండి? ప్రజా ప్రయోజనాల దృష్ట్యా కొన్ని సందర్భాల్లో ప్రభుత్వ ఉద్యోగులపై నిర్బంధం విధించినట్లయితే దానిని దోపిడీగా భావించరాదని ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది? ఆర్టికల్ 23 సబ్ క్లాస్ 2 తెలియజేస్తుంది. నెక్స్ట్ ఆర్టికల్ 24 చాలా చాలా ఇంపార్టెంట్ ఈ ఆర్టికల్. ఆర్టికల్ 24 ఏం తెలియజేస్తుంది? బాల కార్మిక వ్యవస్థ రద్దు గురించి తెలియజేస్తుంది. 14 సంవత్సరాల లోపు పిల్లలందరూ, 14 సంవత్సరాల లోపు పిల్లలని ప్రమాదకరమైన వృత్తుల్లో కానీ, గనులలో కానీ, ఏ ఇతర వృత్తుల్లో నియమించరాదు అని తెలియజేసే ఆర్టికల్ ఆర్టికల్ 24. ఈ ఆర్టికల్ 24 ఏం తెలియజేస్తుంది? బాల కార్మిక వ్యవస్థ నిషేధం గురించి తెలియజేస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఆర్టికల్ 24 గురించి మనకి ఎగ్జామ్ లో చాలా సార్లు రావడం జరిగింది. ఏంటండి? బాల కార్మిక వ్యవస్థ రద్దు గురించి తెలియజేసే ఆర్టికల్ ఏంటి? ఆర్టికల్ 24. ఎన్ని సంవత్సరాల లోపు? 14 సంవత్సరాల లోపు. అదేవిధంగా 2004వ సంవత్సరంలో ఈ బాలల సంరక్షణ కోసం ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది ప్రీవియస్ గా జరిగినటువంటి గ్రూప్ 1 ఎగ్జామ్ లో రావడం జరిగిందండి. చాలా చాలా ఇంపార్టెంట్. రాబోయే ఎగ్జామ్ లో మళ్ళీ అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. ఆ కమిటీ పేరేంటండి? గురు పాదస్వామి కమిటీ. ఏ కమిటీ అండి? గురు పాదస్వామి కమిటీ. ఈ గురు పాదస్వామి కమిటీ అనగానే మీకు ఏం గుర్తుకు రావాలి? బాల కార్మికులు గుర్తుకు రావాలి, బాలల రక్షణ గుర్తుకు రావాలి, బాలలు గుర్తుకు రావాలి మీకు ఈ గురు పాదస్వామి అనగానే. ఓకేనండి. గురు పాదస్వామి కమిటీని బాలల సంరక్షణ కోసం మనకు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మనకు ఒక కేసు ఉంటుంది. ఆ కేసు ఏంటంటే MC Mehta versus Tamil Nadu case. ఏ కేసు అండి? MC Mehta versus Tamil Nadu case. ఈ కేసులో ఏం తీర్పిచ్చింది సుప్రీంకోర్టు అంటే 14 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలందరినీ ఏ ప్రమాదకరమైన పరిశ్రమల్లో కానీ ఇతర పనుల్లో కానీ వినియోగించరాదని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఈ కేసు మనకి బాల కార్మిక వ్యవస్థ కేసుగా ప్రసిద్ధి. ఏంటండి? MC Mehta versus Tamil Nadu case. ఓకేనా అండి? మనకి ముఖ్యమైన చట్టాలు కొన్ని చూద్దాం. అవేంటంటే ఫ్యాక్టరీల చట్టం ఎప్పుడండి? 1948వ సంవత్సరం. అదేవిధంగా బాల కార్మిక వ్యవస్థ నిషేధ చట్టం ఏ ఇయర్ అండి? 1986వ సంవత్సరం. జువైనల్ జస్టిస్ యాక్ట్ ఏ ఇయర్ అండి? 2000 సంవత్సరం. దీనికి సంబంధించిన సవరణ 2015లో చేయడం జరిగింది. బాలల హక్కుల పరిరక్షణ చట్టం ఎప్పుడండి? 2005. దీనితో మనకి ఎన్పిసిఆర్ ఏర్పడుతుంది 2007లో. ఏంటండి? NPCR, National Commission for Protection of Children Rights. ఏ చట్టం ఆధారంగా? బాలల హక్కుల పరిరక్షణ చట్టం 2005 ఆధారంగా 2007లో బాలల హక్కుల పరిరక్షణ కోసం ఒక కమిషన్ ఏర్పడుతుంది. అదే NCPCR, National Commission for Protection of Children Rights. ఓకేనా అండి? ఈ చట్టాలు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎగ్జామ్ లో అడగడానికి అవకాశం ఉంది కాబట్టి గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి.
నెక్స్ట్ మనకి మత స్వాతంత్రపు హక్కు ఏంటండి? మత స్వాతంత్రపు హక్కు దీని గురించి ఏ ఆర్టికల్స్ తెలియజేస్తాయి? ఆర్టికల్ 25 నుండి ఆర్టికల్ 28 వరకు గల ఆర్టికల్స్ మనకి మత స్వాతంత్రపు హక్కు గురించి తెలియజేస్తాయి. ఆర్టికల్ 25 సబ్ క్లాస్ 1 ఏం తెలియజేస్తుందో చూద్దాం. ప్రతి పౌరుడు కూడా తనకు నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు. ఏంటండి? తనకు నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు. తన మతం గురించి ప్రచారం కూడా చేసుకోవచ్చు. ప్రతి పౌరుడు కూడా తనకు నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు. అదేవిధంగా తన మతాన్ని గురించి తను ప్రచారం చేసుకోవచ్చు అని ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది? ఆర్టికల్ 25 సబ్ క్లాస్ 1 తెలియజేస్తుంది. కానీ బలవంతపు మత మార్పిడులను మాత్రం ఇది నిషేధిస్తుంది. బలవంతంగా మతం మార్చడానికి వీలు లేదు. అలా ఏ ఆర్టికల్లో ఉంది? ఆర్టికల్ 25 సబ్ క్లాస్ 1 లో ఉంది. నెక్స్ట్ ఆర్టికల్ 26 ఏం తెలియజేస్తుందో చూద్దాం. ప్రతి పౌరుడు కూడా ధార్మిక సంస్థలు ఏర్పాటు చేసుకోవచ్చు. ధార్మిక సంస్థలు ఏర్పాటు చేసుకోవచ్చు. మత కార్యక్రమాలను నిర్వహించుకోవచ్చు అని ఏ ఆర్టికల్లో ఉంది? ఆర్టికల్ 26లో ఉంది. నెక్స్ట్ ఆర్టికల్ 27, మత అభివృద్ధి కోసం ఏ పౌరుడిపై కూడా పన్నులు విధించరాదు. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. పన్నులు విధించరాదు. ఏ ఆర్టికల్? ఆర్టికల్ 27. నెక్స్ట్ ఆర్టికల్ 28, విద్యా సంస్థలు ఏదైతే ఉంటాయో ఆ విద్యాలయాల్లో మత బోధ నిషేధం. వెరీ వెరీ ఇంపార్టెంట్. విద్యాలయాల్లో మత బోధ నిషేధం గురించి ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది? ఆర్టికల్ 28. అయితే ఇందులో ఆర్టికల్ 28 సబ్ క్లాస్ 1 ఏం తెలియజేస్తుందో చూద్దాం. ప్రభుత్వ సహాయంతో నడిచే ప్రైవేటు విద్యాలయాలు ఉంటాయి కూడా, అందులో కూడా మనకి మత బోధ నిషేధం. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మనకి ఈ ఆర్టికల్ 27, ఆర్టికల్ 28, ఆర్టికల్ 28 సబ్ క్లాస్ 1లో ఏ అంశాలు ఉన్నాయి అనేది మీరు గుర్తుపెట్టుకోండి. ఆర్టికల్స్ గుర్తుకు లేకున్నా సరే కానీ ఆ అంశాలు ఏవైతే ఉన్నాయో మనకి స్టేట్మెంట్స్లో అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఇది మనకి పీడనాన్ని నిరోధించే హక్కు, అదేవిధంగా మత స్వాతంత్రపు హక్కు గురించి ముఖ్యమైన అంశాలు. నెక్స్ట్ వీడియోలో మనం మిగిలిన ప్రాథమిక హక్కుల గురించి నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. Thank you so much for watching. Please subscribe to VR EDUCREATORS. Thank you everyone. Once again, happy International Women Day to all the women who are watching this video. Thank you so much for watching.